ఓయ్ నిన్ను కూడా లేపాడా? మనిషి వెనకిడితే లేకపోతే సుహాస్ బాబు చూడు ఇంకా తెల్లని కూడా అలా. నేను పెట్టేసాను. అదిగోండి అంట్లు ఉందని చెప్పేసి బయట వేసా. నా కొడుకు గొంతుని వస్తూ ఉంది. గబగబా ఇంకా వచ్చేసాను. నీళ్ళు అయితే పోయిన పెట్టేసా. రైస్ ఉడుకుతూ ఉంది, కర్రీ కూడా ఉడుకుతూ ఉంది. టైం ఉంటే ఎండుమిరపకాయలను పల్లీలు వేసి పచ్చడి చేద్దాం అనుకున్నా. నా కొడుకు ఏమో ఒకటే ఏడుస్తూ ఉన్నాడు. ఉయ్యాలో నిద్రపుచ్చేసి పల్లీలు పచ్చడి కూడా చేద్దాం. డాడీ మీ డాడీ జోలల్లో పండు నువ్వు ఇట్లా గారాబం చేస్తే పొంగెవరు పడవాలి. చలి అయితే మామూలుగా లేదు. పొయ్యి అయితే ముట్టించేసాను కదా, చలి కాగుతూ ఉన్నా నేను నా చిన్న కొడుకు. నీళ్ళు కూడా పొయ్యిని పెట్టేసా. దీని హెల్త్ కూడా పోస్తే ముగ్గురు పిల్లలకు వస్తాయి. చలిమంట కాదు ఏమో కానీ మధ్య పొద్దున్నే మాకు మా బొడ్డయ్య స్నాక్స్ అనమాట. ఓయ్ ఇద్దరు సేమ్ సేమ్ పప్పీ సేమ్. ఏం రాస్తున్నా? అబ్బో మీ మేడం నీకు వర్క్ ఇచ్చిందా? మీ మేడం వర్క్ ఇచ్చిందా చేయమని?
చేయవచ్చు.
అన్నం అయితే నీరు దిగుతూ ఉంది. రైస్ అయితే ఉడికిపోయినట్టే, కర్రీ కూడా బాగా ఉడికేసినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా అంట్లు ఉన్నాయి తోమాల్సినవి. అంట్లు తోమేసిన తర్వాత పల్లీలు పచ్చడి కూడా చేసేస్తా. సరేనా?
మీకు నేనే చేయకూడదు, అదే చేసేవాళ్ళ.
యాడున్నాడు బాయ్యా? అన్నయ్య దగ్గరికి వెళ్ళి అదిగో అన్నయ్య పలకా పెడతాడు పో. సుహాసు పో అన్నయ్య, అబ్బాయి పెట్టి మొత్తం సాహసు సుహాసు పెట్టి మొత్తం. అమ్మా మనం కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా పెద్ద అబ్బాయికి బాక్స్ పెట్టడానికి అన్నం కర్రీ వేసి కలిపి ఆరబెట్టాలి. ఇంకా బాక్స్లో పెట్టేద్దాం. చికెన్ కర్రీ అని పులావ్ చేస్తాను కదా, పిల్లలకైతే ఇప్పుడు పెట్టాను, తింటా ఉన్నారు. గుడ్ మార్నింగ్ బావా. తెల్లారింది ఇప్పుడు నీకు? సరే పని బాధ అంతలో మా తమ్ముడు కన్నా వాళ్ళకి ఫోన్ చేయమరా. అబ్బాయికి అయితే క్యారేజీ పెట్టేశాను. మాకు కూడా అన్నం అయితే పెట్టేసి ఇంకా ఒక అరగంట అయితే ఆరబెట్టేసాను. ఈ బాక్సులేమో కర్రీ వేసేసా, మూత పెట్టేసుకున్నాం. దీంట్లో వచ్చేసి చికెన్ కర్రీ పులావ్ ఉంది కదా రాత్రిది, ఇంకా అది కూడా పెట్టేసాను. మొత్తం ఈ సంచిలో పెట్టేసుకుందాం. మూత బకెట్, క్యారేజీ, అదేవిధంగా మూడు ప్లేట్లు మా తమ్ముడు నేను బావకి మా ముగ్గురికి, గెంట్లు స్పూన్లు మొత్తం దీంట్లోనే పెట్టేస్తే బయట పెట్టేసుకుందాం. పిల్లల స్నానం చేపించి రెడీ చేస్తే పని అయిపోద్ది. ఇప్పుడు తెల్లారింది బాగా, ఆరున్నర ఏడు అవుతుంది. తొత్తర పిల్లలకు కూడా స్నానాలు చేయించేద్దాం. ఓకేనండి, ఇంకా ఐదున్నరకు లేగటం, ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని అన్నం కూర వండేసుకొని పెద్ద అబ్బాయిని అయితే ఇంకా బస్కి అయితే పంపించేస్తాను స్కూల్కి ఒక అడుగు ముందుగానే. బావ అయితే లేచి బ్రష్ చేసి భోజనం అయితే చేయలేదు, మొత్తం క్యారేజీ పెట్టేసాం. బాక్సులు అవి ఉన్నాయి కదా కట్టేవి, బాక్సులు అవి కట్టేసి ఇంకోసారి భోజనం అయితే చేసేసి బావ నేను ఇంకా అందరం పని చేసుకోవచ్చు. ఐదున్నరకు లేచి త్వర త్వరగా అన్నీ సోదాయించుకొని చేస్తేనే అంతంత మాత్రంగా అయింది. ఇంకా నార్మల్ టైంకి లేచి చేయాలంటే బోర్ రిస్క్ అనమాట. ఇంకా యథావిధిగా బావతో పాటు పనికైతే బయలుదేరుతా ఉన్నాను. త్వర త్వరగా అయితే పనికి వెళ్ళిపోదాం. ఇంక ఇదనమాట నా డైలీ రొటీన్, పిల్లలు చూసుకోవటం, ఇంక ఇట్లా ఇంట్లో పనులు చేసుకోవటం. ఓకే, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అదేవిధంగా మేము పనికాడికి వెళ్తాం కదా, పనికాడికి వెళ్ళేది కూడా చూపిస్తాను చూడండి.
ఓకేనండి, పని దగ్గరకు వచ్చేసాము. రాగానే ఇదిగోండి బాక్సులు బాక్సులు మొత్తం వేసేసుకున్నాము. ఇంకా భోజనం చేయబోతున్నాం. టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది.
నువ్వేసావా? నువ్వు రాడ్లు కట్ చేస్తే నేను మా తమ్ముడు రాడ్లు అవి ఒక బోర్డులో మోసి
ఈ తమ్ముడను వాళ్ళ అప్ప ఇరగదీశారు పని ఇప్పుడు దాకా.
మళ్ళీ ఇక్కడున్న సిమెంట్ బిల్లలు మొత్తం అక్కడ చేర్చుకున్నాం. మా ఆయన నీటకం ఐదున్నరకు లేచి కానీ అరే పాటలు
కానీ ఆకలి అవుతుంది, ఏం సంపుతూ.
కానీ బావ కానీ బావ అంటే అబ్బా ఏం నీటుగా రంగులు రావటం వాళ్ళు అటు పోతుండు ఇటు పోతుండు ఇటు వస్తుండు అటు వస్తుండు. తొమ్మిదింటికి ఇది వేసావు
పెట్టి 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 అరే తుక్కడు. సరే త్వరగా ఇంకా బాక్సులు వేయడం. రాజకుమారి చెప్పండి.
బావగా. పలావ్ వేసానా?
పలా వద్దులే మాకు మామూలు దేశాలు. ఏం చేస్తాం, దెబ్బలు ఏమిటి తినాల్సి వస్తుంది అన్న.
సరేలే.
పనికి వచ్చింది జాబు.
చికెన్ కర్రీ వేసినా అది కూడా వద్దాను.
నువ్వు ఎక్స్ట్రా చేయకుండా తొందర తొందర కానీ.
పలావ్ వద్దన్నా చికెన్ కర్రీ కూడా వద్దానని చెప్పొచ్చుగా.
ఇదేంటిది?
చిక్కుడుకాయ కర్రీ,
నెక్స్ట్
చికెన్ గ్రేవీ, అది పచ్చడి.
మూడు రకాలు వేసుకొచ్చావే. కానీ తొందరగా పోసేయాలి, తలకి నొప్పి వస్తుంది. బాక్సులు ఉంటాయి కదా,
నాకు బీపీ పెరుగుతుంది.
పెరుగుతుంది. ఇంకేం చేపిద్దాం, తగ్గిద్ది. ఏం తుక్కు మావా? దా
మా అబ్బాయికి బిర్యానీ.
బిర్యానీ కొట్టు. సరేనండి, త్వరగా భోజనం చేసేసి.